మిగతా కార్యకర్తలు ఏం మాడతారు ఎంతసేపు? చలో పోలవరం, చంద్రబాబు నాయుడు గారు పోలవరం అంశం వచ్చింది కాబట్టి అన్ని టీడీపీ పేజెస్లో చలో పోలవరం, జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర జరుగుతుంది కాబట్టి అన్ని వైసీపీ పేజెస్లో జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర, వాళ్ళ కౌంటర్ పేజెస్లో టీడీపీకి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు అసలు కేంద్రం తీసుకోవాల్సినటువంటి ప్రాజెక్ట్ని ఈయనెందుకు భుజాన్ని ఎత్తుకున్నాడు, ఈయనెందుకు చండాలం చేశాడని చెప్పి టీడీపీని ట్రోలింగ్. అంటే వాళ్ళు ఎంత కలెక్టివ్గా వెళ్తున్నారు ఒకసారి అబ్జర్వ్ చేయండి అంటున్నా. ఒకసారి అబ్జర్వ్ చేయండి. Observation is your best teacher. Observe చేయండి అవతల ఎంత క్రియేట్. మన పేజీల్లో ఏముంటుంది? ఎవడి కాడికి ఈగో, ఎవడి కాడికి చాలా తెలుసు అనేటువంటి ఆలోచన, ఎవడి కాడి మేము మేధావులు అనేటువంటి ఆ ఫీలింగ్ నుంచి బయటికి రండి అంటున్నా. మీ 9 to 6 జాబుల మధ్యలోంచి మీరు బయటకు వచ్చి ఓ పోస్ట్ పెట్టా దిక్కుమాల 40-50 లైకులు వస్తాయి, వాటికి మీరు ఏదో బాగా మేధావుల్లాగా ఆ కింద ఒక ఇద్దరు ముగ్గురు మీకు భజన సమాజం ఉంటారు, ఆహా అన్న ఊహ అన్నారుగానే వావ్ నేను కాబట్టి చాలా అద్భుతంగా మాట్లాడుతున్నాను అనుకుంటే ఎట్టా? అశేషమైన ప్రజానీకాన్ని ఆకర్షించాలి. ఇన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళు కాకుండా మధ్యలో ఉండేటువంటి న్యూట్రల్ పీపుల్ ఉంటారు, వాళ్ళు మన పార్టీలోకి ఆకర్షించాలి. ఎన్ని రకాల పనులు ఉంటాయి, ఎన్ని రకాల ప్రణాళికలు ఉంటాయి. ఎవరికైనా నేను స్పీకర్ కింద ఎన్నికైనండి, నేను సమన్వయకర్త, మీ పదవులు నేను తక్కువ చేసి మాట్లాడడం నా ఉద్దేశం కాదు. అయ్యో లెజిస్లేటివ్ పవర్స్ లాగా అట్లా ఏదో పారమార్థం ఏం చెప్పను, మిమ్మల్ని చూసి నవ్వాలో ఏడవాలో కూడా అర్థం కాదు నాకు. పార్టీ ఆఫీసులు టచ్లో ఉన్నారు, సంతోషం. ఏం చేయమంటారు ఇప్పుడు? దాని తల మీద కిరీటం పెట్టి మనం ఊరేగించమంటారు ఏంది? ఎందుకు ఈ చేష్టలు? అసలు ఎన్ని బూత్లు ఉంటాయి, ఓట్లు ఎలా పడతాయి? అసలు మనం ప్రజల్లోకి వెళ్ళిన తర్వాత ఈ సందు నుంచి ఆ మూల దాకా నడుచుకుంటూ వెళ్ళాం, అక్కడ ఉండేటువంటి వ్యక్తులకి ఇంటింటికి వెళ్ళి నమస్కారం పెట్టి ఏమంటే మేము జనసేన తరపున వచ్చాం, పలానా క్యాండిడేట్ మా నాయకుడు బలపరిచాడు, ఈయనకు ఓట్లేండి అని మనం చెప్పేటప్పుడు ఎలాగుంటుందో తెలుసు అసలు ఆ ఫీల్డ్, అసలు ఆ ఫీల్డ్ ఎలాగుంటుందో తెలుసా అని అడుగుతున్నా. ఏ కంఫర్ట్ జోన్లో కూర్చుని ఆ దిక్కుమాల జియో ఒకటి వచ్చిన తర్వాత ఆ 350 400కు నెల 2 నెలల ఇంటర్నెట్ ఫ్రీగా వస్తుంది. అసలు ఎవడికాడు మగవాడు అయిపోయాడు మన సోషల్ మీడియాలో. ఎవడికాడు నా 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 కంఫర్ట్ జోన్ ఉన్నదంటే అందరూ కంఫర్ట్ జోన్లు ఉంటాయి. ఉండి మీరు పార్టీకి కాంట్రిబ్యూట్ చేస్తున్నారు, మీకు ఆరతలు పట్టమా అని అడుగుతున్నా. మీకు ఆరతలు పట్టమా? ఎవరికాడు కంఫర్ట్ జోన్లో ఉంటాం, ఎవరికాడు డబ్బులు ఉంటే 4 రూపాయలు ఉంటే రాజకీయాల్లోకి వచ్చేదో పార్టీ తరఫున పనిచేయాలనుకుంటాం, పోనీ లేకపోతే అప్పో సప్పో చేసుకుని పనిచేసే వాళ్ళు ఉంటాం. ఎవరికాల గురించి ఏం చెప్పను? ఎవరికాడు సెల్ఫ్ డబ్బు, ఎవరికాడు సెల్ఫ్ డబ్బా. మీరందరూ ఈ కొట్టే వాళ్ళందరూ రేపు పొద్దున్న నిజంగా పార్టీకి పలానా కాన్స్టిట్యున్సీలో పలానా వార్డులో ఆ 2000 ఓట్లు తీసుకొచ్చే బాధ్యత నాదన్నా, ఆ 4000 ఓట్లు తీసుకొచ్చే బాధ్యత నాదన్నా అని ఓన్ చేసి పనిచేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఏంటి శ్రీ గారు, మన పార్టీ బలపడితే మనతో వచ్చే వాళ్ళతో ఎలా? ఇప్పుడు మన టైం బాగోనప్పుడు మన దగ్గరికి రాని వాళ్ళు, మన టైం బాగున్నప్పుడు మనతో వచ్చిన వాళ్ళు సచిన వాళ్ళతో సమానం. శ్రీ గారు గుర్తుపెట్టుకోండి, మన టైం బాగోనప్పుడు మనతో ఎవరుంటారో వాళ్ళకే మనం ఎలివేట్ చేయాలి. మీరు మంచి పాయింట్ అడిగారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, రాజశేఖర రెడ్డి గారు, ఎన్టీ రామారావు గారిలో ఎన్టీ రామారావు గారు, రాజశేఖర రెడ్డి గారు అంటే ఎందుకంత ప్రత్యేకమైనటువంటి విధానం ఉంటుందంటే, వాళ్ళ కష్టకాలంలో ఉన్నప్పుడు వాళ్ళకి ఏమీ లేనప్పుడు వాళ్ళతో పాటు నిలబడ్డ వాళ్ళని వాళ్ళు ఒకసారి నిలబడిన తర్వాత వాళ్ళందరికీ లిఫ్ట్ ఇచ్చుకుంటూ వెళ్ళారు. That is why they are called as true leaders. They use to make other leaders అనమాట. వాళ్ళు లీడర్స్ని తయారు చేసేవారు. అంటే లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్న వాళ్ళని గుర్తించి వాళ్ళకి ఎలివేషన్ ఇచ్చేవారు. నల్గొండ జిల్లాలో, చుట్టుపక్కల జిల్లాలో ద్వితీయ శ్రేణి నాయకుల కింద ఉన్న వాళ్ళందరూ రాజశేఖర రెడ్డి గారి టైంలో నెంబర్ 1 లీడర్స్ కింద వెలుగొందారు. అప్పటికల్లా కమర్షియల్గా అప్పులు తప్ప పెద్ద పెద్ద ఆస్తులు పాస్తులు కూడా ఏం లేవు, కానీ వాళ్ళకి ఎలివేషన్ ఇచ్చేవారు అనమాట. అందుకని ఏమీ లేనప్పుడు మనతో ఉండే వాళ్ళే మనకు అన్నీ ఉన్నప్పుడు కూడా వాళ్ళు మనం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు న్యూట్రల్గా ఉండి మన దగ్గరికి అన్నీ ఉన్నప్పుడు వచ్చింది ఏ నా కొడుకుని పొరపాటు మన టీమే కాదు, మన విసినిటీలో కూడా రానివ్వకండి. అలాంటి ఏ నా కొడుకుని మనం నమ్మకూడదు కూడా. మన దగ్గర ఏమీ లేనప్పుడు ఎవడైతే మనతో ఉన్నాడో ఆడే మన ట్రూ ఫాలోవర్, ఆడే మన ట్రూ క్యాడర్. అన్నీ ఉన్న తర్వాత ప్రతి బోర్డు మొండ వస్తుంది, ప్రతి బోర్డు నా కొడుకు వస్తారు, వాళ్ళతో మనకెందుకు. కానీ అందుకని ఇలాంటివన్నీ మనం ప్రస్తావించుకోవాల్సినటువంటి అవసరం లేదు, అగత్యం లేదు. నేను చెప్పేదల్లా ఏంటంటే పార్టీ పర్స్పెక్టివ్ అయితే నేను మాట్లాడాలి, ఎవరిని తీసుకుంటారు ఎవరిని తీసుకోరు అన్నది వాళ్ళ ఇండివిజువల్ విషయం అనేది. మనకు అనవసరమైన విషయాలు తోట భాస్కర్ గారు ఇవన్నీ ప్రతి పార్టీలో జరుగుతాయి. pawan kalyan గారి దగ్గర తీసుకెళ్తాను డబ్బులు తీసుకుంటారు, pawan kalyan గారితో ఫోటోలు తీపిస్తాను, ఇవన్నీ కామన్గా జరిగే విషయాలు. చిన్నపిల్లల్లా మన వాటి గురించి ప్రస్తావించకూడదు. నేను మన కొన్ని పోస్టుల గురించి కూడా మనల్ని ఎవరో మారుతూ ఉన్నారు, వాళ్ళు ఎవరో డబ్బులు తీసుకున్నారు. మనకి అన్ని అనవసరమైన స్క్రాప్ అండి. ప్రతి పార్టీలో ఉండే భోగత్వమే అది. దాని గురించి మనం మాట్లాడుకోవడం వల్ల ఆగిపోతాయనో, మనం మాట్లాడుకోవడం వల్ల పెరిగిపోతాయనో ఏమి ఉండదు. కొన్ని అంశాలు ఎవరు మాట్లాడినా అవి కామన్గా జరిగిపోతాయి. వాటి గురించి ప్రస్తావించాలంటే రాజకీయ పరిజ్ఞానం లేనట్టే. అందుకే అలాంటి చెత్త సోది గురించి, పనికిరాని సోది గురించి మనం అయితే ఉపయోగం లేనటువంటి విషయాల గురించి అయితే మనం మాట్లాడుకోవాల్సిన అవసరం అయితే లేదు. కానీ అందుకని బోల్డ్ ఎలక్షన్స్ ఉంటే ఎదర మనం కంటెస్ట్ చేయాల్సినవి బోల్డ్ అంత విధానం, లాంగ్ ట్రావెల్, అక్కడి నుంచి వస్తే ఎక్కడో ఎక్కడో 50 కిలోమీటర్లు 100 కిలోమీటర్లు ప్రయాణం చేయాల్సినటువంటి విషయం ఇది. అందుకు మనం గమనించుకోవాల్సిన ఏంటంటే ఈ ప్రయాణంలో ఎవడగాడు మేధావితనాన్ని కట్టిపెట్టండి. మీకు వచ్చే 50 లైకులు 100 లైకులు ఏం ఉపయోగం వాటి వల్ల? డైరెక్ట్గా ఓట్లు కొనడానికి డబ్బులు రెడీ చేసి పెట్టుకున్నారు పక్క పార్టీలు. మనిషికి 50,000, మనిషికి 10,000, మేము మా 10 ఓట్లు కొంటాం, మేము మా బాబు గారికి ఎంత, మేము 50 ఓట్లు కొంటాం, మేము మా జగన్ గారికి ఎంత, ఓట్లు కొనడానికి రెడీ చేసి పెట్టుకుంటే ఎవడగాడు సోషల్ మీడియాలో మనకు తెలిసింది చేసేసి అది నేను ఆమోదించాలంటే ఇదేంటిది? ఇప్పుడు నేను కష్టంలో ఉన్నప్పుడు శివప్రసాద్ సుంకర కానీ, విష్ణు నాగిరెడ్డి కానీ ఇలా చాలా మంది నాకు మద్దతు తెలిపారు. నాకు వాళ్ళ పట్ల కృతజ్ఞత ఉన్నది. అలాగని చెప్పి మీరు చేసే ప్రతి పనిని కూడా నేను దాన్ని ఆమోదించాలి, దాన్ని ఇష్టపడాలి, దాన్ని యాక్సెప్ట్ చేయాలి, దాన్ని ఖచ్చితంగా శభాష్ అనాలంటే కుదరదు కదా. నేను చాలా క్లియర్గా ఉంటాను మనిషిని.
నాకు మీరు సాయం చేశారు, నేను కష్టంలో ఉన్నప్పుడు మీరు నిలబడ్డారు. ఎంతమంది మీకు ఫోన్లు చేసిన వాళ్ళు ఎవరండాలి పనికి మాలిన వాళ్ళు. నెత్తి మీద 10 రూపాయలు అడితే 5 పైసలు కాదు నమ్మలేం, అంత వాల్యూలెస్ పీపుల్. వాళ్ళ గురించి నా దగ్గర డిస్కషన్లో లేకపోతే వాళ్ళ ఏదో నా సమకాలీకుల ముందు చూడడం మానేయండి. నాకు నవ్వాలని మెత్తుంది నాకు అలాంటి చూస్తే. నేను క్రెడిబిలిటీ, క్రెడెన్షియాలిటీ, కెపాసిటీ లేనటువంటి ఎవరిని నా సమకాలీకుడికి చూడడానికి నవ్వుకుంటాను నేను. అలాంటి అదవులు తీసుకుని నా సమకాలీకులు ఏంటంటే ఏదో లేదో వాళ్ళ టైం లైన్ మీద పోస్టులు పెట్టుకుని వాళ్ళు ఏదో పండగ అయిపోయింది అనుకుంటే అయిపోయింది, రానున్న రోజులు చాలా ఫేస్ చేయాలి, అప్పుడేమైపోయింది. కానీ ఇంటర్నెట్ క్రోకోడైల్ వేస్ట్ వాళ్ళు. అందుకని మనం దయచేసి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మ్యాక్సిమం అమౌంట్ ఆఫ్ పీపుల్ మనం క్లారిటీ లెస్నెస్ వెళ్తున్నాం. ప్రతి దాని మీద క్లారిటీ ఉండట్లేదు మనకి. ఇండివిజువల్గా పేపర్లో చూసిన అంశాలను బట్టి మనం స్పందించేసి టెంట్ వేసి కూర్చుంటే మీ పోరాట పటిమను అవమానించేటువంటి ఉద్దేశం నాకు ఉండదు. అది పార్టీ ఆఫీస్ యాక్సెప్ట్ చేయడానికి వాళ్ళ విసినిటీలో లేదు, వాళ్ళ వల్లే కదా అదే ఆఫీస్ పొజిషన్లో నేను కూర్చున్నా ఎవరు కూర్చున్నా మీరు ఏదో ఒక అంశం తీసుకొస్తా ప్రతి అంశాన్ని కూడా ఇప్పటికి కూడా అడ్రస్ చేయలేం. అంటే సబ్కా మాలిక్ ఏకే అన్నట్టు ప్రతి అంశానికి జనసేన పార్టీ తలుపులు తెరుచుకుని నేను కూర్చోవాలా? సాధ్య అంశాలు మంచి చెడులు ప్లస్లు మైనస్లు ఎన్నో బేరీ చేసుకున్న తర్వాత ఒక అంశం మీద సమయానుకూలంగా సందర్భానుసారం స్పందించడానికి అవకాశం ఆస్కారం ఉంటుంది. అది గుర్తుపెట్టుకోండి. మనం కార్యకర్తల కింద మారడం అంటే మనకు ఒక కార్యం ఇచ్చారు, దాన్ని మనం కర్తవ్యం కింద తీసుకుని మనమే దాన్ని నీట్గా చేసుకుంటే వెళ్ళాలి తప్ప ప్రతి అంశంలో కర్త కర్మ క్రియ అన్నీ మనమైపోకూడదు, అన్నీ మనమైపోకూడదు. ఇది ఎవరిని నొప్పించినా ఎవరిని బాధ పెట్టినా కొంచెం సీరియస్గా తీసుకోవాల్సినటువంటి అంశాలు, కొంచెం ఆలోచించాల్సినటువంటి అంశాలు కాబట్టి ఒకటికి 10 సార్లు ఆలోచించుకుని జాగ్రత్తలు తీసుకుని చెయ్యాలి. ఎందుకంటే సత్యబాబు మేగడ గారు నాగబాబు గారితో ఏం పొలిటికల్ మీటింగ్ కాదండి, క్యాజువల్గా జబర్దస్త్ షో ఎప్పటి నుంచో చూడాలని ఉంది నాకు, లైవ్లో ఎలా జరుగుద్ది అని అడిగాను, ఇలా జరుగుద్ది షో అన్నారు. ఆ షో చూడడానికి వెళ్ళాను తప్ప పొలిటికల్ చిచ్చి అసలు ఏ రకమైన రాజకీయపరమైన డిస్కషన్ ఆయనకి నాకు మధ్య రాలేదు. కేవలం జబర్దస్త్ షో చూడాలని ఉందన్నాను, ఆ షో చూపించడానికి రమ్మన్నారు, వెళ్ళాను, కూర్చుని చూశాను. హైదరాబాద్ స్కిట్ బాగుంది, బాగా ఎంజాయ్ చేసాం. ఈ వారం వచ్చే స్కిట్ ఇంకా అత్యద్భుతంగా ఉంటుంది. ఏదో చూసి నాలుగు ఫోటోలు దిగి వచ్చేసాను తప్ప రాజకీయపరమైన అంశాలు నాగబాబు గారు ప్రస్తావించట్లా. నాగబాబు గారితో రాజకీయపరమైన అంశాలు మాట్లాడుకునే అంత గొప్ప స్థాయిలో నేను లేను. కేవలం అన్న కొద్ది నాకు చూడాలనుందంటే రా అమ్మ చూద్ది గారు అన్నారు, అది ఏదో అక్కడ షూటింగ్ జరుగుతుంటే చూపించారు అంతే. దుర్గా శ్రీనివాస్ గారు మీరు మంచి మాట చెప్పారు, ఓటు హక్కు లేని వాళ్ళు పోస్టులు పెట్టడం తప్పు కాదండి. pawan kalyan గారి గురించి ఖచ్చితంగా బ్రాండింగ్ చేయాలి, మరింత ఆయన యొక్క గొప్పతనాలు మనం తీసుకెళ్లాలి ప్రజల్లోకి, వాటి గురించి ఖచ్చితంగా బరాబర్ ప్రస్తావించాలి. కానీ అది మాత్రమే చేస్తే తప్పంటున్నా. సోషల్ మీడియాలో మన యాక్టివిటీకి తప్పు పట్టేటోళ్ళు ఎవరు లేరు. ఖచ్చితంగా 101% we are doing our best, but there is much more scope to do better than what we are doing. There is much more scope to do. నేను ఆ స్కోప్ గురించి మాత్రమే ప్రస్తావిస్తున్నా. సోషల్ మీడియా పేజెస్ని ఎవరిని పడితే అడ్మిన్ కింద పెట్టుకున్నప్పుడు ఎవడో తలకమాసిన మనం నచ్చమండి, ఏదో కారణం చేత నచ్చం. ఆడంతా బతికెంత, నచ్చనోడు బతికెంత, ఆ ఎవడో బతుకు తొక్కేదాకా మనం నచ్చలేదు కదా అని ఆడు మన గురించి పెట్టారు. కార్యకర్తలు కన్ఫ్యూజన్లు ఉంటారు కదా, ఇదేంటి kalyan dileep party కోసం పని చేస్తున్నాడు, kalyan dileep గురించి పోస్ట్ పెట్టారండి అని అడుగుతారు. పెట్టినా కూడా ఎక్కడో అమెరికాలో కూర్చుంటాడు, ఆడ అడ్మిన్ అయి ఉంటాడు, లేకపోతే ఎవడో ఎక్కడో కూర్చుంటాడు పనికి మాలేదవా, ఆడెవడో అడ్మిన్ అయి ఉంటాడు. ఆ పనికి మాలేదవా అడ్మిన్ కింద పెట్టుకున్నటువంటి పేజీ క్రియేటర్స్ నేను తప్పుపడుతున్నా.
అది అన్నయ్య సమన్వయకర్తను నియమించారు జిల్లాలో, అది కరెక్ట్ అంటారు? ఖచ్చితంగా ఎక్కడో చోట అయితే మొదలు పెట్టాలి కదా మహేష్ బాబు అయినా. ఎక్కడో చోట సమన్వయకర్తలు నియమించాలి, ఎక్కడో చోట నుంచి ప్రయాణం అయితే మొదలవ్వాలి కదా. ఇప్పుడు మనం ఒక నిర్ణయం తీసుకుంటాం, ఇక్కడి నుంచి విజయవాడ ఈ రూట్లో వెళ్ళాలనుకుంటాం, సగం దారి వెళ్ళిన తర్వాత రోడ్డు బాగాలేదనో ఇంకో కారణం చేత ఇంకో రూట్లో వెళ్దాం అనుకున్నాం, ఇంకో రూట్లో వెళ్తాం కదా. పాలిటిక్స్లో కానీ పొలిటికల్ పార్టీస్లో కానీ ఇదే మార్గం నిర్దేశితమైన మార్గమే ఉండదు. గమ్యానికి చేరుకోవాలి, గమ్యానికి ఏదో రకంగా చేరుకోవాలి. Everything is fair in love and war అంటారండి. యుద్ధంలో కానీ ప్రేమలో కానీ ఏదైనా కూడా జెన్యూన్, అక్కడ గోల్ అకంప్లీష్ అవ్వడం ఇంపార్టెంట్ కదా. అంటే సమన్వయకర్తలు నియమించడంతో మొదలు పెట్టారు అనుకో సంతోషం, అక్కడ నెక్స్ట్ లెవెల్కి వెళ్తాం. ఒక సమన్వయకర్తలు నియమించిన వాళ్ళు అనుకునే విధంగా చేయట్లేదు, ఒకవేళ జనసేన సేవాదళ ఇన్ఛార్జీలు అనుకునే విధంగా చేయట్లేదు అనుకోండి, అప్పుడే మార్పులు చేర్పులు జరుగుతాయి కదా. ఏది కాన్స్టెంట్ కాదండి. ఎనీ పొలిటికల్ పార్టీలో ఏ డెసిషన్స్ కాన్స్టెంట్ కాదు. అధినాయకుడికి ఒక రోజు వెళ్ళదు, 3 రోజులు వెళ్ళవు, నెల రోజుల్లో, 6 నెలల్లో, సంవత్సరం తర్వాతనే రివ్యూ మీటింగ్లు పెట్టుకుంటారు. ఇంకా మీకు పని ఇచ్చాను, నువ్వు ఎంతవరకు అకంప్లీష్ చేసావు సార్, నేను 7 వచ్చాను సార్, నేను ఎక్కడి నుంచి అక్కడికి వెళ్ళాను సార్ అంటే వెరీ గుడ్ అయిపోయింది. అండ్ ఇప్పుడు స్మార్ట్ వర్క్ హార్డ్ వర్క్ రెండు ఉంటాయి. కొంతమంది హార్డ్ వర్క్ చేయడానికే పార్టీలు అసైన్ చేయబడతారు, కొంతమంది స్మార్ట్ వర్కే చేయాలి. అందుకని ఈ రెండు కాకుండా కంఫర్ట్ వర్క్ చేస్తారు కొంతమంది, వాళ్ళతో ప్రమాదం. అయితే డైరెక్ట్గా పార్టీకి బెనిఫిట్ అయ్యే స్మార్ట్ వర్క్ చేయాలి, ఇండైరెక్ట్గా పార్టీకి బెనిఫిట్ అయ్యేటువంటి హార్డ్ వర్క్ చేయాలి. ఈ రెండు కాకుండా కంఫర్ట్ వర్క్, ఈ సోషల్ మీడియా వర్క్ అంటాం మనం. ఇప్పుడు నాకంటే ఇంకే పని గిని అప్పగించలేదు కాబట్టి ఈ దిక్కుమాల లైవ్లో పెట్టుకోవడం తప్ప వీటి వల్ల ఏంది ఇంపాక్ట్ఫుల్గా, ఎంతమందికి వెళ్తుంది, ఎంతమంది చూస్తారు, ఏముంటుంది ఇంపాక్ట్ఫుల్గా. అందుకని దీనికి టైం ఉంటుంది, ఖచ్చితంగా మన ఆలోచనల్ని పార్టీ తరఫున జనాల్లో తీసుకెళ్తానికి టైం ఉంటుంది, సోషల్ మీడియాను వాడుకోవడానికి టైం ఉంటుంది, దానికి ఒక టైం ఉంటుంది. ఎలక్షన్కి ముందు ఇప్పుడు నేను ఎన్ని 3 సంవత్సరాల నుంచి గొంతు చేయించుకున్నా మళ్ళీ అన్ని రివ్యూగా మళ్ళీ ఏకరవే పెట్టుకుంటానే వెళ్ళాలి. ఇప్పుడు 10,000 మంది 20,000 మంది నా వీడియో చూస్తారు, మళ్ళీ ఆ తర్వాత ఇంకో కొత్తగా 20,000 మంది జాయిన్ అవుతారు, వాళ్ళకి మళ్ళీ ఏ పాయింట్లు చెప్పాలి. అందుకని ఇదంతా ఒక ఎక్సర్సైజ్, నిత్యం జరగాల్సినటువంటి ఎక్సర్సైజు. అలాగే మన శతాగ్ని టీం కూడా ఇంకా ఎఫెక్టివ్గా ఇంకా మీన్ పెనట్రేషన్తో వెళ్ళాల్సినటువంటి, అంటే ఎవరి కాలు చేత వాళ్ళు మాకంటే kalyan dileep ఎక్కువ తెలుసు అనుకుంటారు, ఎప్పుడు దాకా అనుకుంటారో వాళ్ళకి తెలిసింది తుప్పని తెలిసినంతసేపు అనుకుంటారు. ఆ తర్వాత ఖచ్చితంగా మనం చెప్పింది అయితే వాళ్ళు ఇంప్లిమెంట్ చేయాల్సిందే కదా. అది కూడా టైం పడుతుంది. ఇంకా ఆల్టర్నేటివ్స్ దొరుకుతాయి, ఇంకా మేధావులు దొరుకుతారు, ఇంకా తోపులు దొరుకుతారు, వెతుకులాట కామన్గా ఉంటుంది. ఇప్పుడు మనం ఒక అమ్మాయికి వెళ్ళి ప్రపోజ్ చేయగానే yes your my hero, your megastar, your avenger అని చెప్పి మనకి ఏమన్నా యాక్షన్ చేస్తాడు, అలాగే ఉండదు కదా. సో ఆబ్వియస్లీ చాలా చాలా రకరకాల పెర్మిటేషన్స్ అండ్ కాంబినేషన్స్, ఇంట్లో పరిస్థితులు అలా ఎన్నో చూసుకున్న తర్వాత ఎప్పుడో మన సిరాకు వచ్చి ఇంకేముందిలే అనుకున్న టైంలో యాక్సెప్ట్ చేయొచ్చు. అలాగే మనం పార్టీకి ప్రపోజల్ పెట్టాం అనుకో, ఏమంటే ఇది లెక్క ఇలా చేద్దామని మాకు తెలుసులే అనుకుంటే ఫస్ట్ స్టేజ్, ఆ ఈడికంటే ఎక్కువ తెలుసు మన దగ్గర ఉన్నారులే సెకండ్ స్టేజ్, ఓహో మనకు కానీ మన దగ్గర ఉన్న వాళ్ళు కానీ ఏమీ తెలియదా ఈడు చెప్పింది అలా థర్డ్ స్టేజ్. అది రావడానికి టైం పడుతుంది, తప్పే ఉంది అందులో. ఇప్పుడు రాజకీయ నేపథ్యంలో కుర్రాడు వచ్చి అన్ని నాకే తెలుసు అని చెప్తున్నాడు అనుకో, ఎవడైనా గబుక్కు ఎందుకంటారండి, టైం తీసుకుంటారు, పరిశీలిస్తారు అలా. అందుకే మనం కూడా మన బ్రాండింగ్ అయితే ఎక్కడ కాంప్రమైజ్ అవ్వంగా, మనం చెప్పిన గబుక్కుని ఎక్కడైనా ఏ సీనియర్ పొలిటీషియనో ఏ సీఎంఓ వాడుతున్నాం మనం కూడా తెచ్చాడు ఆటోమేటిక్గా వీడియో పెట్టేస్తాం.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.